నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి రోజున ఒక చిన్న దీపారాధన చేసుకోండి. మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. మామూలు రోజుల్లో చేసే దానికంటే కూడా విశేషమైన రోజుల్లో పరిహారాలు చేసుకుంటే అధిక రెట్ల ఫలితాలు కలుగుతాయి. ఈ పరిహారాన్ని వినాయక చవితి రోజున ఈ సమయంలో మీరు దీపారాధన చేసుకుంటే ఇక చెప్పక్కర్లేదండి, అంత మంచి ఫలితం కలుగుతుంది. మరి ఏ సమయంలో చేయాలి ఏంటి ఇవన్నీ కూడా చెప్తానండి. చాలామంది ధనం కావాలి, బంగారం కావాలి, ఆస్తులు కూడబెట్టుకోవాలి, ఇలాంటి రకరకాల ఆలోచనలు ఉంటాయి కదా. అలాంటి ఆలోచనలు బలం చేసి మీ ఆలోచనలకు తగ్గట్టుగా మీ కోరికలు నెరవేరేలా, మునుముందు రోజుల్లో మీ కోరికలు నెరవేరేలా చేస్తుంది. తప్పకుండా మీరు వినాయక చవితి రోజున ఏది చేసినా చేయకపోయినా, పెద్దగా పూజలు చేయలేకపోయినా కానీ ఈ దీపారాధన వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో ముందుగా చూద్దాము. మీరు ఏదైనా ఒక పని మొదలు పెడుతున్నారు, ఆ పని ఆగిపోయింది. ఆ పని పూర్తి కావాలంటే ఈ దీపారాధన చేయాలి. మిమ్మల్ని అధికంగా సమస్యలు వెంటాడుతున్నాయి, వాటి నుంచి బయటపడతారు. సమాజంలో గౌరవ మర్యాదలు లేవు, అవి పెరిగేలా పరిహారం పనిచేస్తుంది. లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. సంవత్సరాల తరబడి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, ఉద్యోగం రావటం లేదు, కష్టపడినా ఉద్యోగం రావటం లేదన్న వారు దీపాన్ని వెలిగించండి. ఉద్యోగ ప్రయత్నంలో మీకు మంచి సక్సెస్ ఉంటుంది. ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తుంటారు కదా, ఈ దీపారాధన చేయండి. మీరు వ్యాపారం చేసేవారికి సంబంధించిన అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన శక్తి కలిగిన పరిహారం. ఇంతెందుకు వివరించి చెప్తున్నానంటే ఎలాంటి సమస్యలను వారు చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయనేది తెలుసుకోవాలి. మీరు తెలుసుకొని ప్రయత్నం చేయాలి. మీరు ఈ పరిహారం మీద మీకు ఒక నమ్మకం వస్తుంది, పరిపూర్ణమైన నమ్మకంతో చేస్తారు, రిజల్ట్ బాగుంటుంది. అప్పుడు మీరు ఇంత కష్టపడి పూజా పరిహారం చేసేటప్పుడు మనకి పూర్తి ఫలితాన్ని ఇచ్చేలా మీరు కాస్త జాగ్రత్తగా ఇవ్వడం చూడండి. ఎంతసేపు ఉంటుందండి? ఒక 8 నిమిషాలు కానీ ఒక 10 నిమిషాలు కానీ అంతే కదండి. కొందరికి నిమిషంలో చెప్తే అర్థమైపోతుంది, కొందరికి విడమర్చి చెప్పవలసి ఉంటుంది. యూట్యూబ్ అంటేనే అనేక మంది వచ్చి చూస్తారండి. అందరికీ అర్థమయ్యేలా ఇక్కడ మా వంతు ప్రయత్నంగా చెప్పాలి. అది మీరు కాస్త అర్థం చేసుకోండి. అలానే కొందరు వీడియోస్ స్కిప్ చేసి చూడటము ఇలాంటివి, ఇంకా తమ్మునేల్స్ చూసి చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అడిగిన వారు కూడా ఉన్నారు. అలా మాత్రం చేయకండి. మీకు ఫలితాలు రాకపోగా కొన్ని పరిహారాల విషయాలు ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే చెప్తున్నానండి, తాంత్రిక పరిహారాలకి అక్కడ సమయము, పదార్థము, మన మనసులో ఉన్న ప్రేరణ బట్టే ఫలితాలు వస్తాయి. చూస్తే ఈజీగానే ఉంటాయి, కాస్త మనసు పెట్టి చేయాలి, మంచి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాన్ని వినాయక చవితి రోజున మాత్రమే చేసుకునే పరిహారం కాబట్టి మీకనే కాకుండా 10 మందికి తెలిసిన వాళ్ళకి ఉపయోగపడేలా ఒక లైక్ ఇవ్వండి. నాకు కాస్త మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చేలా ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అనేక రకాలైన సమస్యల మీద మన ఛానల్లో పరిహారాలు ఉన్నాయి. మీకున్న సమస్యను బట్టి ఒక పరిహారాన్ని మీ వంతు ప్రయత్నంగా చేయండి. మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళితే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. కానీ మీ నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని వినాయక చవితి రోజున సాయంత్రం సమయంలో 6 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో చేసుకోవాలి.
ఆ సమయం చాలా విశేషమైన శక్తితో కూడుకుని ఉంటుంది. ముందు చేయొచ్చని మాత్రం అడగండి, ఆ టైంలోనే చేయండి, మంచి ఫలితం ఉంటుంది. ఆ రోజున పెద్దగా పూజ చేయలేకపోయినా పర్వాలేదండి, ఈ దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. వీటన్నిటిని కూడా మీరు ముందుగానే సిద్ధం చేసుకోండి. కావాల్సినవి ఏంటంటే మట్టి ప్రమిదలు కానీ, లేదంటే ఇంట్లో వాడుకునే దీపపు కుందులు ఉంటాయి కదండి, ఇత్తడివైనా వెండివైనా పర్వాలేదు, తీసుకోండి. అలానే పరిహారానికి జాపత్రి, ధనియాలు, ఆవు నెయ్యి, లేదంటే కొబ్బరి నూనె కానీ, అలానే ఎరుపు ఒత్తులు, కర్పూరము, పసుపు, కుంకుమ. ఇంతేనండి. ఖర్చులేని పరిహారం, కానీ మంచి శక్తి కలిగిన పరిహారం, కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది. దీన్ని సాయంత్రం సమయంలో 6 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో, అంటే సాయంత్రం సమయంలో 6 గంటల నుంచి రాత్రి 9 గంటల లోపుగా చేయాలి. స్నానం చేసిన తర్వాతనే చేయాలి. మీరు దేవుణ్ణి ఎక్కడైతే పెట్టుకుని పూజ చేసుకుంటారో అక్కడే చేయండి. మీరు ఈ ప్రమిదల్లో ఆవునేతిని వేసుకొని ఒక 2 ఎరుపు ఒత్తులు విడివిడిగా వేయండి. మనకి బయట మార్కెట్లో దొరికే ఎరుపు ఒత్తులైనా పర్వాలేదండి, లేదంటే ఇంట్లో తయారు చేసుకున్న ఒత్తులైనా పర్వాలేదు. ఈ 2 ఒత్తులు విడివిడిగా వేయాలి. అయితే దీపం వెలిగించక ముందే ఆ ప్రమిద లోపల జాపత్రి మొక్కను వేయండి. సుగంధభరితమైన వాటిలో ఈ జాపత్రి కూడా. తర్వాత 5 ధనియాల గింజలు వేయండి. ధనియాలను కూడా చాలా వరకు లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన పూజల్లో వినియోగించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చేసుకునే పరిహారం లక్ష్మీ అమ్మవారిని ఆకర్షింప చేసుకోవడానికి, అంటే ధనప్రాప్తి అనేది లక్ష్మీ అమ్మవారి ద్వారా కలగడానికి, అలానే విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం మనం పొందడానికి, అంటే ఇక్కడ లక్ష్మీ గణేశుడి యొక్క అనుగ్రహం మనకు కలిగేలా చేస్తుందన్నమాట ఈ పరిహారం. తర్వాత ఆ దీపానికి పసుపు కుంకుమ పెట్టండి. దీపం వెలిగించే ముందు మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు అన్నీ కూడా చెప్పుకొని దీపారాధన చేసుకోండి. తర్వాత వినాయకుడి యొక్క మంత్రాన్ని చదువుకోండి. మీకు తెలిసిన గణపతి నామాన్ని ఒక 108 సార్లు అనుకోండి. అలానే కుదిరితే కనుక లక్ష్మీ గణేష స్తోత్రం కూడా చదవండి ఆ రోజున. తర్వాత ఈ దీపారాధన కొండెక్కిన తర్వాత దానిలో ఉన్న ఒత్తులన్నింటినీ కూడా తీసేసి ఏదైనా డస్ట్బిన్లో వేసేయండి. డస్ట్బిన్ అంటే ఇక్కడ మనం వంటగదిలో ఉపయోగించుకునేది కాదండి, పూజకని మనం సెపరేట్గా ఒక చిన్న డస్ట్బిన్ అనేది ఉంటుంది కదా, దానిలో వేసేయండి. ఇక దీంట్లో ఉన్న జాపత్రి, ధనియాలు అవన్నీ కూడా ఉన్నాయి కదండి, ఆ ప్రమిదలోనే వాటన్నిటిని కూడా ఉంచేసి దాంట్లో కాస్తంత కర్పూరం వేసి వాటన్నిటిని కూడా కాల్చేయాలి. పూర్తిగా కాల్చేయాలన్నమాట. ఆ విధంగా వెలిగించేసిన తర్వాత దాంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా తీసేసి ఒక చెట్టు మొదట్లో వేసేయాలి. ఈ విధంగా వినాయక చవితి రోజున మొదలుపెట్టి మీరు ఒక 5 రోజుల పాటు చేయాలి. ఈ 5 రోజుల్లో మీకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారండి. మనసులో ఉన్న కోరిక అక్కడ ఉన్న స్థితిని బట్టి మీకు నెరవేరుతుంది. తప్పకుండా చేసుకోండి, చాలా మంచి పరిహారం అండి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పులను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే మీ మనసుకి ఎలా అనిపించింది ఏంటి అన్నది కూడా కింద కామెంట్ రూపంలో కాస్త రాసి చెప్పండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.